హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. సిటీ మార్కెట్లో వచ్చేసి 3వ నెంబర్ షాప్ మేడం. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. అక్కడన్నీ మనకి రెడీమేడ్ ఐటమ్, టాప్స్, లెగ్గిన్స్, చున్నీస్ అలా ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్లోనండి. మొత్తం కూడా శారీస్ కలెక్షన్. ఫస్ట్
సో శ్రీలక్ష్మి శారీస్లో మనకి శారీస్ కలెక్షన్, శ్రీలక్ష్మి రెడీమేడ్స్లో వచ్చేసరికి మనకి tops and dresses collection and రెండు కూడా మనకి సిటీ మార్కెట్లో ఉంటాయి.
అవునండి, అవును మేడం,
అండ్ మనకి 3 మరియు 14 వీరి షాప్ నెంబర్స్. అయితే ఈ రోజు అయితే మనం 3లో ఉన్నాము. అండ్ చీరల కలెక్షన్ అయితే వచ్చేస్తున్నామండి. సో చీరల్లో కూడా కాటన్ శారీస్తో మన వీడియో అయితే స్టార్ట్ అయింది.
అవును madam.
And almost last year కూడా ఇలాంటి టైమింగ్స్లోనే మనము కాటన్ అనేది అందరికంటే ముందుగా ఇంట్రడక్షన్ చేస్తూ వచ్చాము. అంటే జనవరి నుంచే ఈ ఇంట్రడక్షన్ కాటన్ మన వీడియోస్లో వీరి దగ్గర నుంచే మొదలైందనమాట. ఈ ఇయర్ కూడా అంతేనండి. అండ్ మనకి కాటన్ అయితే మొదలైపోయింది. సో ఏంటి వీటి గురించి?
ఇది వచ్చేసి మనకి పవిత్ర కాటన్ మేడం.
ఓకే అండి.
ఈ ఐటమ్ అనేది తెలియని వాళ్ళు అన్నది ఎక్కడా ఉండరండి. క్వాలిటీ కూడా అంత హెవీ క్వాలిటీ వస్తుంది, అందరికీ తెలిసిన క్వాలిటీయే. ప్రైస్ చూస్తే ఏంటంటే మార్కెట్ అంతా కూడా 330, 350 అనేది సేల్ చేస్తున్నారు మేడం.
ఓకే.
అది కూడా ఏంటంటే బండిల్ వైజ్ గా తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన సబ్స్క్రైబర్స్ కోసం, మన కస్టమర్ కోసం వచ్చేసి 299 రూపాయలు మేడం.
299.
ఓన్లీ 299 రూపాయలు.
ఇప్పుడు మనకి పైన డిజైన్ కనబడుతుంది కదా, లోపల ఏంటి ఆ డిజైన్ కి?
మనకి ఏంటంటే బండిల్ వస్తుంది మేడం.
ఓకే.
ఇలాగేంటంటే మనకి బండిల్ వైజ్ గా వస్తాయి. బండిల్కి వచ్చేసి 4 పీసెస్ వస్తాయి.
4 వస్తాయి.
4లో ఏంటంటే మనకి ఇదిగోండి మేడం, ఒక డిజైన్ లో 2 కలర్స్,
ఆహా, ఎవ్రీ డిజైన్ లో 2 2 అంటే మనకి 2 డిజైన్లు ఉంటాయి, 4 సారీస్ ఉంటాయి.
2 కలర్స్, 4 శారీస్ ఇలా వస్తాయి. ఇలా ఏంటంటే ఫుల్ స్టాక్ అనేది ఉందండి మన దగ్గర. ప్రతి ఐటమ్ లో కూడా ఏంటంటే ఫుల్ స్టాక్ ఉంది.
ఓకే.
ప్రతి డిజైన్ లో కూడా ఏంటంటే Sari with blouse వస్తుంది.
Sari with blouse.
సపోజ్ ఈ డిజైన్ కావాలి అనుకోండి, ఈ డిజైన్ లో ఒక 4 పీసెస్ కావాలన్నా కానీ సేమ్ పీసెస్ అనేవి మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ తో మన దగ్గర పోలిస్తే ఒక 30 రూపీస్ వేరియేషన్ తో అనేది ఇస్తున్నామండి.
ఓకే.
ఎందుకంటే ఏంటంటే ఇప్పుడు మనకి క్రిస్మస్ ఉంది, అలా అని కాకుండా పెట్టుబడుల కోసమని, కొంచెం ఇంట్లో వాడుకోవడానికని, రీసేలర్స్ అని మనల్ని చాలా మంది అనేవాళ్ళు కాటన్ శారీస్ తండి మేడం అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారు.
కాటన్ స్టార్ట్ చేసేయమంటున్నారా?
చాలా మంది కూడా నాకు మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్ చేసి అడుగుతున్నారు. అందువల్ల నేను ప్రత్యేకంగా కాటన్ అనేది ఫస్ట్ చూపిస్తున్నాను మేడం.
ఓకే అండి. జస్ట్ 299 పవిత్ర కాటను.
అవునండి.
ఓకే అండి. Next collection.
Next collection కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమే మేడం.
ఓకే.
కాకపోతే మనకి ఫ్యాబ్రిక్ అనేది లేజర్ కాదు, జార్జెట్ కాదు మేడం, ఫ్యాన్సీ క్లాత్.
ఇది కూడా మనకి బార్డర్ అంతా కూడా జకార్డ్ వచ్చిందండి.
అవునండి. మనకి క్లాత్ కూడా ఏంటంటే ఫ్యాన్సీ అయినా రఫ్ గా ఉండిద్ది అలా అనుకుంటారు, కానీ కాదండి, చాలా స్మూత్ గా అనేది ఉంటది మేడం.
భలే ఉంది. అండ్ మనకి డిజైన్ కూడా చాలా కొత్తగా అయితే ఉందన్నమాట. Really nice. ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ చూసారంటే gold and skin colour and self colour combination చాలా డిఫరెంట్గా సారీ మొత్తం మొత్తం వచ్చింది ఆల్ ఓవర్. మళ్ళీ లైట్ వెయిట్ ఉందండి. విత్ మనకి కలర్ చార్ట్ కూడా చాలా డార్క్ కలర్ జకాట్ బార్డర్ ఒకటి వచ్చింది. మళ్ళీ పైన లైన్స్ బార్డర్ ఒకటి వచ్చింది అనమాట, డార్క్ బొటిల్ గ్రీను. అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి కృష్ణ బ్లూ కలర్ అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండ్ మనకి wine colour and black also అవైలబిలిటీలో ఉంది. మెహందీ గ్రీన్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే రియల్లీ అండి డిజైనర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. పళ్ళు కూడా చాలా గ్రాండ్ అయితే ఉంటుంది. అండ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి బాక్స్ ప్యాకింగ్ అనమాట. ఇదిగోండి మనకి వచ్చరికి బ్లౌజ్ చూసారు కదా, కంప్లీట్ మనకి వచ్చరికి డిజైనర్ బ్లౌజ్. అండ్ మనకి పళ్ళు కూడా చాలా హెవీ లుక్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ అన్నది ఎంత అండి?
మనకి ఏంటంటే మార్కెట్ అంతా కూడా మేడం ఇలా 630 కటింగ్ వచ్చేసి జకాట్ బార్డర్ వచ్చి క్వాలిటీ కూడా ఏంటంటే మనకి heavy fancy light weight smooth ఉంటుంది మేడం. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అంటే 450 దాకా సేల్ చేస్తున్నారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్లో వచ్చేసి 399 రూపాయలు మేడం.
399.
ఓన్లీ 399 అండి. రీసేలర్స్కి ఏంటంటే సెట్ వైజ్ కాకపోయినా సెట్లో సగమైనా కానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్కి అనేది ఇస్తాం మేడం. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. మనకి క్యాట్లాగ్ ఐటెంలోనే బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. మనకి బాలాజీ బ్రాండ్లో ఇలాంటి డిజైన్ అనేది ఇదే ఫస్ట్ టైం అండి. మనకి ఫ్యాబ్రిక్ చూస్తే కూడా ఏంటంటే డబల్ లేజర్ క్వాలిటీ వచ్చేసి మనకి బార్డర్ అనేది పెద్ద బార్డర్ వచ్చి బార్డర్ మొత్తం కూడా ఏంటంటే మనకి సాటిన్ జకాట్ బార్డర్ అనేది వస్తుంది మేడం.
అండ్ మనకి సాటిన్ అన్ని కూడా చెక్స్ అనమాట. ఇదంతా కూడా మనకి జకార్డ్ వీవింగ్. అండ్ మనకి సారీ మీద అంతా కూడా ఇదంతా కూడా లైన్స్ డిజైన్. అండ్ మనకి సారీ మీద అంతా ఇలా చిన్న చిన్న షేడెడ్ గా ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మనకి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పక్కా 630 కటింగ్ అండి. అండ్ డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది. పళ్ళు అయితే హెవీగా ఉంటుందండి. బ్లాక్ అండ్ కృష్ణ బ్లూ, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి వైన్ కలర్, అలానే మనకి రాయల్ బ్లూ, అలానే మనకి చాక్లెట్ స్నఫ్, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్. ఓవరాల్ గా మనకి 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. రియల్లీ నైస్ అనమాట. అండ్ ఇప్పుడు మీకు ఒకసారి నేను క్యాటలాగ్ అయితే చూపిస్తా. క్యాటలాగ్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా మీరు ఒకసారి అయితే వాచ్ చేసేయండి.
మనకి పళ్ళు వచ్చేసి సేమ్ కలర్ లోనే హెవీ డిజైన్ వస్తుంది మేడం. పళ్ళు కూడా ఏంటంటే పెద్ద డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సెల్ఫ్ కలర్ అయినా డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా క్లాసీగా అనేది వస్తుంది మేడం.
డిజైనర్ బ్లౌజ్ అవును. అండ్ మనకి అన్ని చిన్న చిన్న బ్రొకెట్ లాగా వచ్చింది. రియల్లీ నైస్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి బయట మార్కెట్ అంతా 480 అలా అమ్ముతున్నారు మేడం. అది కూడా సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 449 రూపాయలండి.
449 ఓన్లీ.
ఓన్లీ 449 అండి. సెట్ వైజ్ కాకపోయినా సెట్ లో ఒక 4 తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే wholesale price madam.
Okay అండి. Next collection
Next collection కూడా వచ్చేసి సూపర్ ఐటమ్ మేడం. మనకి ఫ్యాబ్రిక్ చూసుకోండి ఎంత హెవీగా ఉంటుంది అంటే ఫుల్ లేజర్ క్వాలిటీ వచ్చి బార్డర్ అనేది మనకి సాటిన్ బార్డర్, పెద్ద బార్డర్, ప్లస్ మనకి ఇలాగే గ్యాప్ లో వచ్చేసి విస్కస్ లైన్స్ అండి.
సాటిన్.
చాలా different item, heavy item madam.
Okay, అసలు చాలా బాగుంది. అంతా కూడా మనకి సాటిన్ బార్డర్ విత్ మనకి హెవీ లేజర్ మీద చాలా డిఫరెంట్ డిజైన్ విత్ మనకి అంతా కూడా షేడెడ్ షేడెడ్ అనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. రియల్లీ నైస్ మెటీరియల్ అయితే సూపర్ ఉందండి. అండ్ బ్లాక్ కలర్ అండ్ మనకి వచ్చరికి బ్లూ, అలానే మనకి వచ్చరికి బొట్టల్ గ్రీన్, అలానే మనకి రత్నావళి blue, navy blue colour with మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అండ్ మనకి పర్పుల్ కలర్ అండి, Krishna blue colour. Really really nice అనమాట. మెటీరియల్ అయితే ఎక్స్ట్రానరీగా అయితే ఉంది విత్ కొత్త డిజైన్ అంతా కూడా లైట్ అండ్ డార్క్ షేడెడ్ మీద అనమాట. విత్ మనం పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ వేసేద్దాము. రియల్లీ సూపర్ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్స్ట్రానరీగా అయితే ఉందండి.
మనకి పళ్ళు అనేది సేమ్ కలర్ మీద హెవీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ మాత్రం ఎవరికైనా సెట్ అయిపోయేటట్టు మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ప్లెయిన్ మీద డిజైన్ వచ్చింది.
అవునండి, మనకేంటంటే మాక్సిమం కొంచెం పెద్ద వయసు వాళ్ళు కుట్టించుకోవాలన్నా కానీ చాలా కంఫర్ట్.
డిజైన్ వచ్చింది.
హెవీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇంత పెద్ద సాటిన్ బార్డర్ వచ్చిన ఇంత హెవీ క్వాలిటీ మనకి 630 కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటది మేడం.
ఓకే,
ఇంత హెవీ ఐటమ్ కూడా వచ్చేసి మన శ్రీలక్ష్మి శారీస్ లో 449 రూపాయలండి.
449 ఓన్లీ.
ఓన్లీ 449 రూపాయలే. ఈ ప్రైజెస్ ఇంత తక్కువ ప్రైస్ లో ఇవ్వడానికి కారణం ఏంటి అంటే మన రీసేలర్స్ కి మంచి ప్రైస్ లో తక్కువ ప్రైస్ లో ఇచ్చి మంచి ఐటమ్ ఇస్తే వాళ్ళు త్వరగా సేల్ చేసుకొని వ్యాపారం అనేది డెవలప్ అయ్యిద్ది. మనకి మన వైపు నుంచి రీసేలర్స్ కి సపోర్ట్ ఉంటుంది, రీసేలర్స్ నుంచి మనకి సపోర్ట్ ఉండిద్ది అనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత మంచి ఐటమ్ అనేది ఈరోజు చూపిస్తున్నాం మేడం.
ఓకే అండి, వీడియోలో నెక్స్ట్ కలెక్షన్.
అవునండి, ఇది కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి డబల్ లేజర్ వస్తుంది. మనకి బార్డర్ లో ఏంటంటే జకాట్ బార్డర్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ మీద ఎలాంటి డిజైన్ అయితే సెల్ఫ్ డిజైన్ ఉంటుందో మనకి బార్డర్ మీద కూడా డిఫరెంట్ గా సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
సెల్ఫ్ డిజైన్ వచ్చి మళ్ళీ సెల్ఫ్ డిజైన్ పైన మనకి షేడెడ్తో మనకి జకార్డ్ స్క్వేర్ బాక్స్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి సారీ పైన అంతా కూడా షేడెడ్ అండ్ మధ్యలో మళ్ళీ మనకి ఫ్లవర్ డిజైన్ అండ్ మనకి వచ్చరికి చిన్న డిజైనర్ ప్యాటర్న్ అనమాట. చాలా డిఫరెంట్గా అయితే ఉందండి. అండ్ మీకు క్లియర్ కట్గా కూడా నేను ఏమేం కలర్స్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్పుల్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండ్ బచ్చల పండు షేడు, అలానే మనకి ఎమరాళ్ళ పచ్చ, అలానే మనకి వచ్చరికి స్నఫ్ మెరూను, అలానే మనకి వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్ అండ్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి యాష్ ఆర్మీ గ్రీన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ ఈ జకాట్ బార్డర్ వచ్చేసరికి మనకి మళ్ళీ పైన కూడా ఒక చిన్న లైన్ లాగా ఉంది. అండ్ మనకి సారీ మీద అంటే మనకి బార్డర్ మీద అంతా కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ గా ఉంది. అండ్ ఒకసారి క్యాట్లాగ్ చూద్దామండి, ఎందుకంటే పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు అర్థమైంది కాబట్టి. And Guntur city market Srilakshmi sarees shop number 3. పళ్ళు అండ్ బ్లౌజ్ అంతా కూడా డిజైన్ వచ్చింది.
అవును మేడం, మనకి ఇదేంటంటే క్యాట్లాగ్ ఐటమ్ 630 కటింగ్ వస్తుంది.
ఓకే అండి.
మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ అనేది ఉంటుంది మేడం, చాలా మెత్తగా అనేది ఉంటుంది. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి మనకి బయట అంతా 450, 480 అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి 429 రూపాయలు మేడం.
429.
ఓన్లీ 429 అండి. సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్లో సగం తీసుకున్నా కానీ మనం వీడియోలో పెట్టిన ప్రైస్ అనేది ఇస్తాం మేడం.
ఓకే అండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి కింద బార్డర్ అంతా కూడా మనకి ఇలా మల్టిపుల్ కలర్ బార్డర్ అయితే వస్తుంది కాంట్రాస్ట్ లో అనమాట. విత్ సారీ మీద అంతా కూడా ఇదంతా కూడా పట్టు లైన్స్ అనమాట. చూడండి మనకు వచ్చరికి పట్టు రేషం లైన్స్ చాలా హెవీగా ఉంది. సారీ మొత్తం వచ్చింది అనమాట. మధ్యలో అంతా కూడా మనకి బాందని డిజైన్ అండ్ మనకి వైట్ తో పాటు ఇలా మనకి రెడ్ అండ్ ఎల్లో కలర్ తో మనకి బాగా హైలైట్ చేశారు. విత్ మనకి ఇది మల్టిపుల్ బోర్డర్ అనేది సారీకి హైలైట్ అయింది. తర్వాత ఈ జెరీ లైన్స్ అనేది బాగా హైలైట్ అయిందండి. ఇది మనకి ఆల్ ఓవర్ సారీ మొత్తం మనకి ఇలా ఫుల్ చూసారు కదా, రియల్లీ నైస్ లైన్స్ పై వరకు వస్తాయి అనమాట. బాటిల్ గ్రీన్, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి Krishna blue and black colour and royal blue and మనకి వచ్చరికి పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి డార్క్ డార్క్ పీకాక్ గ్రీన్ అనమాట.
Really really nice. Borders కూడా మనకి వచ్చరికి మల్టీ కలర్లో అయితే ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చరికి మనకి షైనింగ్ లేజర్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. చాలా light weight with blouse, GCG branded వాళ్ళది. సన్ రైజ్ మనకి అంటే డిజైనర్ నేమ్ వచ్చేసరికి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చినాయి అనేది ఒకసారి అయితే వాచ్ చేద్దాము.
మనకి ఇది వచ్చేసి ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది మేడం.
ఆ బాక్స్ కలెక్షన్ వస్తుంది.
ప్రతి శారీ కూడా ఇలా క్యాట్లాగ్ ఉంటుంది.
ఓకే
మనకి పళ్ళు డిఫరెంట్ గా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి బోర్డర్ లో ఎలా అయితే మల్టిపుల్ కలర్స్ ఉంటాయో అలా మనకి మల్టిపుల్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే.
మనకి బాక్స్ ఐటమ్ 630 కటింగ్ వస్తుంది మేడం.
సో ఇవి మనకి అంటే కవర్ ప్యాకింగ్ కాదు, క్లియర్ కట్ గా మనకి వచ్చరికి ఎవ్రీ సారీ కూడా బాక్స్ లో అయితే వస్తుంది అనమాట. పూర్తిగా బాక్స్ ఐటము. అండ్ మనకి పళ్ళు మీద కంప్లీట్ గా ఇలా 3D shaded లో మనకి ఇలా పెద్ద ఫ్లవర్ అయితే ఇచ్చేసారండి. విత్ మనకి బార్డర్ ఏదైతే ఈ రేషం వచ్చిందో ఇదే రేషం మనకి బ్లౌజ్ కూడా ఫుల్ ఆఫ్ వచ్చేసింది. Really nice. 8 colour chart అయితే వచ్చింది అనమాట. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా 580 600 అనేది అమ్ముతున్నారు మేడం. అది కూడా ఏంటంటే సెట్ వైజ్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు.
ఓకే,
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో క్రిస్మస్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా 549 రూపాయలు మేడం.
549 ఓన్లీ.
అవునండి.
ఓకే అండి. డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్ వస్తుంది. బాక్స్ ఐటమ్, కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది మేడం. మనకి డిజైన్ మొత్తం చూడండి, షిగోరి టైప్ లో స్ప్రే డిజైన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్ వస్తాయి మేడం. ఫ్లవర్ బంచెస్ కూడా ఏంటంటే మనకి ఇలాగా హీటెడ్ ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుందండి.
ఫ్లవర్ చుట్టూతా కూడా.
అవునండి.
అండ్ మనకి వచ్చరికి కలర్ కాంబినేషన్ వాటర్ కలర్స్ తో చాలా బాగుంది. కిందంతా కూడా మనకి ఇలా పట్టు జకార్డ్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. జీసీజీ వాళ్ళది నారీ సిల్క్ విత్ బ్లౌజ్. అండ్ మనకి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ షైనింగ్ గా ఉంటుంది. అండ్ న్యూ డిజైన్ అండి కంప్లీట్ గా స్కై బ్లూ కలర్ కాంబినేషన్, రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్, కనకాంబరం షేడ్, అలానే ఎల్లో కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే పింక్ అండ్ లక్స్ గ్రీన్, అలానే మనకి వచ్చరికి సంపంగి. ఓవరాల్ గా మనకి వచ్చరికి 8 కలర్ చార్ట్ అనమాట. రియల్లీ నైస్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంటికి తీసుకెళ్తే అలా కౌంటర్ మీద పెట్టుకున్నారంటే ఫటఫట అయితే అయిపోయిందండి. అండ్ మనకి పళ్ళు చాలా హెవీ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగుందండి. ప్రైస్ అండి
ఇది కూడా వచ్చేసి మనకి 549 రూపాయలు మేడం.
549.
హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి, 630 కటింగ్ ఉంటుంది. బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇది అంతా కూడా మనకి మార్కెట్ అంతా 600 అనేది సేల్ చేస్తున్నారు. మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్ స్పెషల్ కింద 549 రూపాయలు మేడం.
ఓకే అండి. Next collection.
Next collection కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమేనండి. కానీ శారీ అనేది మనకి చాలా డిఫరెంట్ గా లైట్ అండ్
ఈ డిజైన్ ఏంటండి బాబు, డిజైన్ బాగుంది, వర్క్ బ్లౌజ్, అసలు ఫ్యాబ్రిక్ ఇంత మెత్తగా ఉంది, చాలా
మనకి డబల్ లేజర్ క్వాలిటీ వస్తుంది మేడం.
చాలా చాలా మెత్తగా ఉందండి. అండ్ అసలు మనము కట్టుకుంటే కూడా ఏంటంటే చాలా హ్యాపీ ఫీల్ అయితే అవుతారు. అలా ఉండి అంటే ఉన్నా కూడా బరువు అనిపించదు, ఏమనిపించదు, మెత్తగా ఉందన్నమాట. అండ్ మనకి ఇది వచ్చరికి 4 షేడెడ్స్ అండి, light and dark, light and dark. ఇప్పుడు మనకి ఫస్ట్ పైన కలర్ ఏదైతే ఉందో సంపంగి, సంపంగిలో లైట్ అండ్ డార్క్, కింద వచ్చేసరికి మనకి వైలెట్, వైలెట్లో లైట్ అండ్ డార్క్, వైలెట్లో మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆరెంజ్లో లైట్ అండ్ డార్క్, చిలకపచ్చలో లైట్ అండ్, లెమన్ ఎల్లోలో లైట్ అండ్, అండ్ రామా గ్రీన్లో లైట్ అండ్, అలా స్కై బ్లూ, అలానే మనకి ఆనియన్ పింక్ అండ్ మనకి ఎమరాళ్ళ పచ్చ విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం shade, pink with grey colour, అన్ని కూడా మనకి 2 కలర్స్.
కానీ పైన హాఫ్ వచ్చేసరికి మనకి ఒక లైట్ అండ్ డార్క్, కింద హాఫ్ వచ్చేసరికి ఒక లైట్ అండ్ డార్క్ అనమాట. బోర్డర్ పళ్ళు అనేది ఏమి ఉండదండి, కానీ బ్లౌజ్ మాత్రం అరిపించేశారండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పట్టు మెటీరియల్, అక్కడక్కడ బుట్ట అండ్ సారీ అంతా కూడా ఇలా మనకి కట్ డిజైన్ అండ్ సారీ మీద అంతా కూడా ఇలా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇలా లైట్ కలర్ చార్ట్కి ఇలా డార్క్ కలర్ అనేది చాలా బాగుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మళ్ళీ ఏదైతే బ్లౌజ్ వచ్చిందో అదే టజిల్స్ అయితే వస్తాయి అనమాట. Krishna blue blouse, bottle green and wine and మనకి pink and maroon red black అనమాట. రియల్లీ నైస్ కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి మనకి ఇంత న్యూ క్యాట్లాగ్ వచ్చేసి ఇంత హెవీ క్వాలిటీ కూడా 499 రూపాయలు మేడం.
499.
అవునండి,
ఇదిగోండి మనకు అసలు కట్టుకుంటే చూడండి ఎలా ఉందో, సోనాలి డిజైన్ పేరు. రియల్లీ నైస్, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ ఇంకా మనకు వచ్చేసరికి సప్నా బాలాజీలో ఇది మనకి అంటే ఈ sugar stone super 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 hit design అనమాట.
అవును.
అంతా కూడా బబుల్ డిజైన్ వస్తుంది, contrast border and half border అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా గ్లాస్ స్టోను మనకి అంటే రియల్ మిర్రర్ అండి, రియల్ అద్దం అనమాట. విత్ మనకి పంచదార స్టోన్ వచ్చేసరికి చాలా హెవీగా అయితే ఉంటుందన్నమాట. అండ్ సారీ మీద అంతా కూడా ఇలా మనకి సిల్వర్ స్టార్ అనేది మనకి స్టిక్ చేసి ఉంటుంది. కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. డార్క్ ఆర్మీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి ఎమరాల పచ్చ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే వెరీ సాఫ్ట్ మెటీరియల్ అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి డార్క్ గ్రే కలర్కి వచ్చేసరికి మనకి royal blue colour combination, with మనకి వచ్చేసరికి మెజంతా పింక్ వచ్చేసరికి cherry red colour and navy blue colour వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చాక్లెట్ షేడ్కి వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి అంటే బ్రిక్ అండి, ఇటుకరాయి కలర్కి వచ్చేసరికి గ్రీను. అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి వెరీ డార్క్ బ్రౌన్ కలర్కి వచ్చేసరికి ఆరెంజ్ కలరు అండ్ గ్రీన్కి ఎల్లో అండి. బబుల్ డిజైన్లో బాగా హిట్ హిట్ డిజైన్. ఇది మాత్రము రీసెల్లర్స్కి మంచి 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 లాభాలు అనమాట. అండ్ క్యాట్లాగ్ కూడా ఒకసారి చూపిస్తాను, ఎందుకంటే బ్లౌజ్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మనకి సారీ చూడండి, మనకి ఇప్పుడు ఎల్లో గ్రీన్ చూడండి, మళ్ళీ సేమ్ అదే ఎల్లో గ్రీన్లో అండ్ బబుల్ డిజైన్లో అండ్ బార్డర్ వర్క్ వచ్చి మళ్ళీ మనకి టూ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే ఉంటుంది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ అన్నది ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 599 రూపాయలు మేడం.
599.
అవునండి.
రియల్లీ నైస్. 8 కలర్స్ ఉన్నాయి, 8 సూపర్గా అయితే ఉన్నాయి. జస్ట్ 599 రూపాయలు మాత్రమే.
ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ తులసి. మనకి ఏంటంటే పంచదార శారీ అనేది వస్తుంది.
ఓకే, 3D షేడా?
మనకి 3D shade లో వస్తుంది. అవును, మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే పట్టు బ్లౌజ్. చూడు క్లాత్ చూడు తులసి, ఎంత స్మూత్ గా ఉంటదంటే చాలా మెత్తగా ఉంటది.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా ఫుల్ గా హెవీగా అనేది వస్తుంది తులసి.
ఓకే ఓకే, అవును, మనకి చూడడానికి హాఫ్ పట్టులాగా ఉందండి, బట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మాత్రం మనకి హెవీ జార్జెట్ ఇలాంటి షైనింగ్ అయితే ఇచ్చారు. అండ్ మనకి 3D shade అన్నావు కదక్క, ఇవి వచ్చేసరికి అంటే మనకి ఒక శారీ క్యాటలాగ్ కానీ ఒకటి చూద్దాము మొత్తం కూడా మనకి.
అవునరా, మనకి శారీ అంతా కూడా అందరికి తెలిసిన కలర్ కాంబినేషన్సే. ఇలా లైట్ అండ్ డార్క్ లో అనేది వస్తుంది.
ఓకే,
మనకి కింద శారీకి బార్డర్ లో ఏ కలర్ అయితే డార్క్ కలర్ ఉంటుందో అదే అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. ఇలా 6 కలర్ చార్ట్ అనేది వస్తుంది తులసి.
అవును, చాలా బాగుంటది.
మనకి స్టోన్ వర్క్ చూడు ఎంత హెవీగా వస్తుంది అంటే చాలా హెవీగా వస్తుంది.
అవును.
అక్కడక్కడ ఇలా ఫ్లవర్ బంచెస్ వస్తాయి. శారీ మొత్తం కూడా ఫ్లవర్ బంచెస్ అనేవి వస్తాయి.
వావ్,
మనకి స్టోన్ ఊడిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదు. మనకి చాలా స్ట్రాంగ్ అనేది ఉంటది.
ఓకే ఓకే సో మొత్తం కూడా మనకి 6 కలర్స్ అయితే ఇచ్చారండి.
అవును,
ఇది కూడా మనకి చూస్తున్నాం కదా, కేటలాగ్ పీసే వస్తుంది. అండ్ మనకి ఏంటంటే బాక్స్ ఐటమ్ ఉంటుంది. కలర్స్ అన్ని కూడా మనకు వచ్చేసరికి డార్క్ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అనేది ప్రిఫరెన్స్ ఇచ్చేసారు. సో మనకి ఇప్పుడు 6 కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. కేటలాగ్ పిక్ అయితే చూసేద్దాము. ప్రతి శారీ కూడా కడితే ఎలా ఉంటుందో మీరు ఒకసారి లుక్ వేయచ్చు. And sky blue, grey colour and light pink, parrot green, orange, lemon yellow. Price ఎలా పడుతుంది అక్క ఇది?
ఇది వచ్చేసి మనకి మార్కెట్ అంతా కూడా 700 దాకా సేల్ చేస్తున్నారు తులసి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి 649 రూపాయలమ్మా.
ఓకే, 649 రూపీస్ అండి. సో సెట్లో మీరు 3 పీసెస్ అయినా తీసుకోవచ్చు, సెట్ అంతా కూడా తీసుకోవచ్చు అనమాట. మనకి ఒకటే ప్రైస్ ఉంటుంది, కేవలం 649 రూపాయలు మాత్రమే.
ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి పండగ స్పెషల్ ఐటమ్ తులసి. ఇది కూడా వచ్చేసి మనకి కుప్పడం పట్టు శారీస్. లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ హెవీగా ఉంటది, చాలా స్మూత్ అనేది ఉంటది.
ఓకే.
ఇంతకు ముందు వీడియోల్లో కూడా మనం ఏంటంటే కొన్ని వీడియోల్లో కుప్పడం పట్టు అనేది చూపించాం తులసి. కానీ రీసేలర్స్ మాత్రం చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరు సెట్ సెట్ అలా తీసుకున్నారు, 10 చీరలు అలా తీసుకున్నారు, స్టాక్ అనేది అయిపోయింది. కానీ ఇవాళ మళ్ళీ కొత్త డిజైన్స్ రీస్టాక్ అనేది చేసాం తులసి.
ఓకే అక్క.
డిజైన్స్ మాత్రం సూపర్ ఉంటాయి, అల్టిమేట్ గా ఉంటాయి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసి
సేమ్ క్వాలిటీ ఉంటుంది. ఇది మనం లాస్ట్ టైం పెట్టాం కదా కుప్పడాలు, సేమ్ వాటిలో డిజైన్ మారిద్ది.
అవును డిజైన్ మారిద్ది. మనకి ఏంటంటే ఇంతకు ముందు పెట్టినట్ల కన్నా ఇంకా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది తులసి.
ఓకే ఓకే. సో మనకి డిజైన్ కూడా చూడొచ్చు. మనకు వచ్చరికి బ్యాక్గ్రౌండ్ మొత్తం డార్క్ కలర్ ఇచ్చేసేసి దాని మీద మొత్తం మనకి కాపర్ డిజైన్ అయితే ఇచ్చారండి. అండ్ వీటిలో మనకి 5 కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ 5 కలర్స్ కూడా మనకి డార్క్ కలర్సే వచ్చాయన్నమాట. అండ్ అన్ని కూడా రామా గ్రీన్ కి light rose pink colour, and grey colour కి వచ్చేసరికి సేమ్ రోజ్ పింక్ ఏనండి. అండ్ మనకి మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసరికి రామా గ్రీన్ అయితే ఇచ్చారు. అండ్ ఇదేంటక్క, పింక్ కలర్ కి వచ్చేసరికి నావీ బ్లూ.
పింక్ కలర్, navy blue, మనకి ఇది మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కి వచ్చేసి నావీ బ్లూ.
ఇది ఓకే.
మనకి ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు చూపించినవి అన్ని మనకి మామూలుగా వస్తాయి, సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది తులసి. కానీ ఇప్పుడు చూపించే ఐటమ్ లో వచ్చేసి మనకి శారీ మొత్తం కాపర్ వచ్చేదే కాక మనకి అక్కడక్కడ ఇలా మీనా బుట్ట, శారీ మొత్తం కూడా చూడు మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరికి ఇలాగా మీనా బుట్ట వస్తుంది.
అవునవును. ఎస్. ఓకే ఓకే.
ప్లస్ మనకి బోర్డర్ మీద కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బోర్డర్ కదా, మనకి మీనా బుట్ట కూడా ఏంటంటే శారీ కలర్ లో అలా కాంట్రాస్ట్ లో అనేది బుట్ట వస్తుంది.
అవును. అంటే ఇది బుట్టా కూడా కాదండి, మనకు వచ్చేసరికి థ్రెడ్ బుట్టా టైప్ అయితే ఇచ్చేసారు. అండ్ మీకు శారీ బ్యాక్ టర్న్ చేసి చూపిస్తాం, ఇదిగోండి. అండ్ మొత్తం కూడా మనకి హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రైస్ ఎలా పడుతుంది అక్క ఇది?
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 749 తులసి. ఇంత హెవీ క్వాలిటీ కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
ఓకే, బ్లౌజ్.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు కూడా చూడు రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఓకే ఓకే. అవునవును. అంటే మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో బ్లౌజ్ పళ్ళు ఇచ్చేసారండి. మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం 749 రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేశారు కదా, మీనాకారి డిజైన్. అండ్ సెకండ్ డిజైన్ లో కూడా వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ మరొక డిజైన్ అండి కుప్పడాల్లోనే. ఈ డిజైన్ స్పెషల్ ఏంటక్క ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి మొత్తం కాపర్ వీవింగ్ వస్తుంది. కాపర్ వీవింగ్ వచ్చేసి మనకి ఇది కూడా మీనా బుట్ట. మీనా బుట్ట కూడా ఏంటంటే మనకి నెమలి పింఛంలో నెమలిక ఎలా అయితే ఉంటుందో మనకి ఆ డిజైన్ అనేది వస్తుంది తులసి.
అవును, ఇలా తిప్పితే అర్థమైద్ది. ఎస్.
ఇది కూడా ఏంటంటే మనకి బార్డర్ కూడా చూసుకుంటే కట్ బార్డర్ వస్తుంది.
కట్ బార్డర్ డిజైన్ వచ్చేసి బార్డర్ కూడా ఏంటంటే మనకి చిన్న బార్డర్ కాదు, పెద్ద బార్డర్ కాదు, మీడియం సైజ్ లో బార్డర్ వచ్చి బార్డర్ మీద కూడా ఏంటంటే మనకి ఇలాగ మీనా బుట్ట, అది కూడా ఏంటంటే మ్యాంగో డిజైన్ లాగా అనేది వస్తుంది, మామిడి పిందెల డిజైన్ అనేది.
అవునవును. అవునవును.
మనకి ఇది కూడా 5 కలర్ చార్ట్ వస్తుంది.
ఇది కూడా మనకి 5 కలర్ చార్ట్. మొత్తానికి మన శ్రీలక్ష్మి శారీస్లో అయితే కుప్పడాలని చాలా అంటే చాలా మంది లైక్ చేశారండి. ఇంకా రిపీట్ తెప్పిమని అడిగితేనే ఇంకా మంచి డిజైన్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ డిజైన్ ఒకసారి ఓపెన్ చేద్దాం.
అవును తులసి, దీంట్లో కూడా ఏంటంటే
ఓకే, సో కలర్స్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి. మీరు ఎక్కడ చూడని కలర్స్ అయితే వస్తాయి. అది కూడా దాని మీద కాపర్ డిజైన్ అయితే ఉంటుంది.
మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుందమ్మా.
ఓకే అక్క.
ఇది వచ్చేసి పళ్ళు, మనకి పళ్ళు చూడు రిచ్ పళ్ళు అనేది వస్తుంది, మళ్ళీ పెద్ద పళ్ళు వస్తుంది.
బా అవును, అసలు కలర్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది చూడక్క అసలు.
మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి పళ్ళు ఎలా అయితే జకాడ్తో వస్తుందో అలాగే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే.
శారీ డిజైన్ చూసుకుంటే చూడు తులసి, మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వస్తుంది.
అవును, అంటే చాలా డీసెంట్గా ఉంది కలర్ కూడా.
మీనా బుట్ట కూడా చాలా బాగా లుక్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది, మంచి క్లాసీ లుక్ అనేది వస్తుంది తులసి.
అవునవును. సో లుకింగ్ అనేది కూడా గుడ్ లుకింగ్ అయితే ఉంటుందండి. మనకి క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. కుప్పడాలు అన్నాం కదండి, మనకి స్టిఫ్గా అలా ఉండడం ఏమి ఉండదు అనమాట. ఫుల్ వాషబుల్ అయితే ఉంటుంది. అలానే మనకి లైట్ వెయిట్గా ఉంటుంది. ప్రైస్
ఇది కూడా సేమ్ ప్రైస్ తులసి, 749 రూపాయలు ఉంది తులసి.
ఓకే ఓకే. సో ఇంకొక డిజైన్ ఉందా, దాంట్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనకి థర్డ్ డిజైన్. థర్డ్ డిజైన్ కూడా మనమైతే వాచ్ చేద్దామండి. మనకి థర్డ్ డిజైన్ స్పెషల్ ఏంటక్క ఇది కూడా?
ఇది కూడా ఏంటంటే మనకి డిజైన్ అనేది ఫుల్ గా కాపర్ వీవింగ్ వచ్చి మనకి బార్డర్ అనేది ఇలా చాలా పెద్ద బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, మీనా బుట్ట వస్తుంది.
ఓకే.
మనకి బార్డర్ మీద డిజైన్ కూడా చూడు చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే.
ప్లస్ మనకి శారీ బ్యాక్ సైడ్ న చూసుకుంటే తులసి లీఫ్ వచ్చేసి లీఫ్ లో కూడా ఏంటంటే మనకి 2 షేడెడ్ లో ఒకటి సెల్ఫ్ కలర్ వస్తుంది, ఒకటి కాంట్రాస్ట్ కలర్ మీనా బుట్ట లాగా అనేది మనకు వస్తుంది.
అవును. ఎస్ ఎస్. అది కూడా పైన కూడా ఇలా మనకి ఐ ఇచ్చేసారు, అంటే ప్యారెట్ I లాగా ఇచ్చేసారండి.
అవును ఇచ్చేసారు. మనకి ఇంకోటి ఏంటంటే ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంటది, క్లాత్ అనేది చాలా స్మూత్ గా అనేది ఉంటది తులసి.
ఓకే, చాలా బాగుంది. ఓకే అక్క, స్పెషల్ కలెక్షన్ అండి. కుప్పడాల్లోనే ఇలాంటి డిజైన్స్ అనేవి అసలు వాచ్ చేసి ఉండరు. సో డిజైన్స్ అన్ని కూడా కొత్త డిజైన్స్ అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్. దీనిలో మనకి 6 వచ్చినాయి కదక్క.
6 కలర్ చార్ట్ మనకి ఏంటంటే ప్యారెట్ గ్రీన్ కి వైలెట్ కలర్, మనకి గ్రీన్ కి వచ్చేసి ఎల్లో, Rama green కి వచ్చేసి రెడ్, మనం పెసర్ గ్రీన్ కి వచ్చేసి రాయల్ బ్లూ,
Okay. Violet colour, yes, red colour. అవును అవును, ఇక్కడ చూడు ఎంత వేరియేషన్ ఉందో. అది ప్యారెట్ గ్రీన్, ఇది పెసర గ్రీన్.
అవును పెసర్ గ్రీన్.
అవును, pink, navy blue, wow Rama green.
ఇది వచ్చేసి మనకి పింక్, onion pink లో డార్క్ వచ్చేసి navy blue, yellow, Rama green.
Colours అన్ని కూడా చాలా డార్క్ కలర్స్ ఇచ్చేసారండి. సో మనం ఈ డిజైన్ లో ఏ కలర్ ఓపెన్ చేద్దాం?
ఇది వచ్చేసి మనం రామా గ్రీన్ అను రెడ్ కలర్ ఓపెన్ చేద్దాం చూడు తులసి.
ఓకే అక్క.
మనకి ఇదంతా కూడా ఏంటంటే బ్లౌజ్ వస్తుంది. నేను ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తున్నా.
ఇది బ్లౌజ్. ఓకే ఓకే,
బ్లౌజ్ ఏంటంటే మనకి 1 మీటర్ దాకా వస్తుంది, ఎందుకంటే ఇదంతా చీర పన్నా.
అవును
మనకి చీర పన్నాలోనే బ్లౌజ్ చూడు ఎంత పెద్ద కటింగ్ వస్తుందో, 1 మీటర్ దాకా అనేది వస్తుంది.
తెలుస్తుంది. అవును.
మనకి బ్లౌజ్ ఇంత పెద్దది వచ్చేసి పళ్ళు చూసుకుంటే పళ్ళు చూడు మనకి ఇదిగో రిచ్ పళ్ళు, పళ్ళు కూడా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి ఫోల్డ్ లో ఉండటం వల్ల ఏంటంటే మనకి చిన్నగా అనిపిస్తుంది, కానీ కుప్పడం ఫోల్డింగ్ కాబట్టి మనకి పళ్ళు అనేది పెద్ద పళ్ళునే వస్తుంది.
ఓకే. అంటే మనకి కుప్పడాలు ఫోల్డింగ్ కాబట్టి. అవును. శారీ కూడా అవును.
శారీ చూసుకుంటే చూడు తులసి, అసలు ఎంత బాగా ఎలివేట్ అవుతుందంటే సూపర్ లుక్ అనేది వస్తుంది.
అసలు మనోళ్ళు లైక్ చేశారంటే మన కస్టమర్స్ ఇంకా అది అనేది అల్టిమేట్ అనమాట.
మనం ఇంతకు ముందు కూడా ఏంటంటే కుప్పడాల్లో చాలా డిజైన్స్ తెచ్చాము.
అవును.
తెచ్చిన ప్రతి డిజైన్ కూడా ఏంటంటే రీసేలర్స్ బాగా మనకేంటంటే రిసీవింగ్ అనేది బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ అనేది లాంచ్ చేస్తున్నారండి శ్రీలక్ష్మి శారీస్ వాళ్ళు. వీడియో అనేది బోరింగ్ ఉండదు, డిజైన్స్ అస్సలు రిపీట్ ఉండవు. అలాంటి డిజైన్స్ అనేవి షేర్ చేస్తున్నారు. ఇది కూడా సేమ్ ప్రైజేనా?
ఇది కూడా సేమ్ ప్రైజే 749.
ఓకే అక్క.
ఇంకోటి ఏంటంటే మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా చూడండి, మనం ఇవన్నీ ఏంటంటే ఒక 7, 8 లేదా ఒక 9 లేదా ఒక 10 రకాలనే వీడియోలో చూపించగలుగుతున్నాం. కానీ మన దగ్గర ఐటమ్ అనేది ఇంకా ఫుల్ క్యాట్లాగ్స్ అనేవి మనకి బయట ఉంటాయి చూడు తులసి.
అవును
క్యాట్లాగ్లు ఏంటంటే డైలీ ఒక 15-20 క్యాట్లాగుల దాకా అనేది ప్రతిరోజు అప్డేట్ అనేది వస్తూనే ఉంటది.
అవును. వస్తూనే ఉంటది.
కాకపోతే ఏంటంటే మనం వీడియో ప్రతిరోజు అంటే కుదరదు కదా, అందుకని నేను చెప్తున్నాను ఏంటంటే రీసెలర్స్ ఎవరన్నా ఐటమ్ కావాలి అనుకుంటే కొంచెం బల్క్గా తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో కాల్ చేయండి, నేను చూపిస్తాను. లేదా వీడియో కాల్ కుదరదు అంటే మీకు చక్కగా ఏ సెట్ కా సెట్ క్యాట్లాగ్ ఫోటో పెట్టమనండి, నేను క్యాట్లాగ్స్ ఉన్న డిజైన్స్ మొత్తం కూడా మీకు పెడతాను, మీరు బల్క్గా ఆర్డర్ చేసుకోవచ్చు.
అవును. ఓకే అక్క.
లేదా సింగిల్ శారీ వాళ్ళు ఉన్నారు, సింగిల్ శారీ వాళ్ళు ఏంటంటే ఫొటోస్ పెట్టడం అదంతా ఏంటంటే రీసెలర్స్కి ఇబ్బంది అయిపోతుంది.
ఓకే.
అందువల్ల మీరు చక్కగా వీడియో చూడండి, వీడియోలో మీకు నచ్చిన ఐటమ్ అనేది నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసి స్క్రీన్ షాట్ తీసి నా పెట్టేసేయండి, నేను చూసుకొని మీకు మెసేజ్ అనేది రిప్లై ఇస్తాను.
Thank you అక్క.